Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవైవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అని దేవుడు ఈ వాగ్దానాన్ని ఈ దినమున మనకిస్తున్నాడు. ప్రియులారా, ఈనాడు మనకు దీవెనలు ఆశీర్వాదములంటే ఎంతో ఇష్టం కదా. దేవుడు మమ్మల్ని ఎప్పుడు ఆశీర్వదిస్తాడా అని మనం ఎంతో ఎదురు చూసే వారిమిగా ఉంటాము. ఆర్థికంగా ఆశీర్వదించబడాలని, కుటుంబ పరంగా వ్యక్తిగతంగా ఆశీర్వదించబడాలని, మనం చేసే పనులలో ఆశీర్వాదం పొందాలని, ఇలా మనం దేవుని యొద్ద నుండి వచ్చే ఆశీర్వాదాలను కోరుకుంటాము. మంచిదేనండి. అయితే ప్రియులారా, దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే మన జీవితం దేవుని ఎదుట ఎలా ఉంది అనేది చాలా ముఖ్యమండి. ఈనాడు చాలా మంది సమాజంలో అపనమ్మకస్తులుగా వారి ఇష్టానుసారంగా జీవించే వారిగా ఉంటున్నారు. సంఘంలో మాత్రం నమ్మకమైన వ్యక్తులుగా ఉంటారు. ఇది సరియైన జీవితం కాదండి. ఇంటా బయట సంఘంలో మన ప్రవర్తన, మన జీవితం ఎలా ఉందోనని గమనించుకోవాలి. అంతటా ఒకే రకంగా దేవుని యందు భయం భక్తి కలిగి జీవించాలి. ఇక్కడ ఒక రకంగా, మరోవైపు ఒక రకంగా ఆ విధంగా మనం ప్రవర్తించకూడదు. ప్రియులారా, దేవుడు తనకు పరిచారకులుగా ఉండడం కొరకు దేశంలో నమ్మకస్తులైన వారిని ఆయన వెదుకుతున్నాడండి. ఈనాడు నిన్ను నన్ను కూడా చూస్తున్నాడు. మనం నమ్మకస్తులంగా ఉన్నామా, లేక అపనమ్మకస్తులంగా, అవిధేయులంగా దేవుని మాట వినని వారిమిగా ఉంటున్నామా? ప్రియులారా, పాపంలో నిత్య నరకానికి ఆహుతి కావలసిన మనలను, సాతాను దాసత్వంలో ఉన్న మనల్ని దేవుడు తన రక్తమిచ్చి కొన్నది మనం నమ్మకస్తులంగా ఉండాలని. తన రక్తాన్నంతా కార్చి ప్రాణాన్ని అర్పించింది దేవుని ఎదుట యథార్థంగా జీవించాలని. కానీ మనం దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ఎంతమందండి వారి కుటుంబ సభ్యులకు నమ్మకంగా ఉంటున్నారు చెప్పండి? భార్యాభర్తలు ఒకరి ఎడల ఒకరు నమ్మకం కలిగి ఉండేవారు ఎంతమంది ఉంటున్నారు? ఈనాడు యవ్వనస్తులు వారి తల్లిదండ్రులకు నమ్మకంగా నడుచుకుంటున్నారా? యజమాను ఎదుట నమ్మకంగా పనిచేసేవారు ఎంతమంది ఉంటున్నారు? ఈనాడు వారి వారి పనులలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో నమ్మకత్వాన్ని చూపేవారుంటున్నారా?
ప్రతి ఒక్కరూ అపనమ్మకస్తులుగా జీవిస్తున్నారు. వాక్యం సెలవిస్తుంది, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడును అన్న వచనం ప్రకారం ప్రియ దేవుని బిడ్డ, మన తప్పులను, మనం చేసిన అతిక్రమములను దేవుని ఎదుట ఒప్పుకుందాము. హృదయాన్ని కఠినపరుచుకోవద్దండి. కీడులో పడకుండా మనం జాగ్రత్తగా ఉందాము. ఈనాడు మన జీవితాలలో శ్రమలు, సమస్యలు, శోధనలు ఎదురవుతూ ఉంటున్నాయంటే దానికి కారణం మన అవిధేయతే. మన పనిలో, వ్యాపారంలో, ఉద్యోగంలో ఆశీర్వాదము లేక, వర్ధిల్లే జీవితం లేక కరువులో, నష్టాలలో జీవిస్తున్నాము. ఇతరులను చెయ్యి చాచి అడిగే పరిస్థితుల్లో ఉంటున్నాము. అలాగే ప్రియులారా, శ్రమలలో కూడా నమ్మకంగా జీవించాలండి. ఈనాడు విశ్వాసిగా పిలువబడేవారు వారికి ఏదైనా శ్రమ వస్తే, కష్టం వస్తే వెంటనే భయపడే వారిగా ఉంటున్నారు. దేవునిని ప్రశ్నిస్తూ, శోధిస్తూ వారు ఎంతో దేవునికి దుఃఖాన్ని కలిగిస్తున్నారు. ఓర్పు ఉండదు, సహనంతో ప్రార్థించుదామనుకోరు. శ్రమల విషయమై దేవునికి మొరపెట్టే హృదయం వారికి లేదు. వారి మనసుకు నచ్చినట్లు చేస్తున్నారు. కాబట్టే దీవెనలు వారిలో లేవండి. ప్రియులారా, మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకంగా జీవించాడు. దేవుని దృష్టికి యథార్థంగా ప్రవర్తించాడు. ఇశ్రాయేలు ప్రజలు మోషేపై ఎంతగా సనిగినా, మోషేను ఎన్ని మాటలన్నా మోషే మాత్రం వెనుకడుగు వెయ్యకుండా, తప్పిపోకుండా దేవుడు చెప్పింది చేశాడు. దేవుని ప్రజలను నమ్మకంగా నడిపించినాడు. వారి విషయమై దేవునికి మొరపెట్టాడు. కాబట్టి దేవుడే సాక్ష్యమిచ్చాడండి. ఏమని అంటే, మోషే నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు అని. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన గురించి దేవుడు ఎలాంటి సాక్ష్యం ఇస్తున్నాడు? దేవుని ఎదుట మనం ఎలా జీవిస్తున్నామనేది మనం పరీక్షించుకోవాలి. మనకు ఆశీర్వాదములు అనేవి కరువైన స్థితిలో ఉంటున్నాము, సమస్యలలో జీవిస్తున్నాము, నిరుద్యోగులుగా బ్రతుకుతున్నాము, అనారోగ్యంతో కన్నీరు కారుస్తున్నాము, ఆర్థిక సమస్యలతో అక్కరలు, కొరతలు, అవసరాల మధ్య జీవిస్తున్నాము, అప్పుల భారాన పడిపోతున్నాము. కుటుంబంలో మనుషుల మధ్య ఐక్యత, ప్రేమ కరువైంది, సమాధానం లేదు. అన్నీ ఉన్నా సంతోషం లేని బ్రతుకులను ఈనాడు మనం బ్రతుకుతున్నాము. ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజు నుండి యెహోవా యందు నమ్మకముంచి జీవించుదాము. దేవుడు మనల్ని, మన పిల్లల్ని మెండుగా, బహుగా, అత్యధికంగా దీవించాలంటే మనం నమ్మకంగా జీవించాలండి. ప్రార్థించడంలో నమ్మకంగా ఉండాలి. వాక్యాన్ని చదవడంలో నమ్మకంగా ఉండాలి. దేవుని సన్నిధికి వెళ్ళడంలో నమ్మకంగా ఉండాలి. ఇలా మనం ప్రతి పనిలో దేవునికి నచ్చినట్లు జీవిస్తే మనల్ని ఎంతో ఆశీర్వదిస్తాడు. పరలోక రాజ్యానికి వారసులనుగా చేస్తాడు. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ప్రియ విశ్వాసి, ఈ దినము నుండి నువ్వు ఎక్కడ ఉన్నా ఏమి చేసినా దేవుని దృష్టికి నమ్మకంగా ఉండు. అలాగే నీ యజమానుని దృష్టికి నమ్మకంగా ఉండు, నీ పై సేవకునికి నమ్మకంగా ఉండు. ఇలా నువ్వు నీ కుటుంబంలో కూడా నీ తల్లిదండ్రులకు, నీ భార్యకు, నీ భర్తకు నమ్మకమైన వ్యక్తిగా నువ్వున్నట్లయితే దేవుడు నిన్ను దీవించుతాడండి. ఈనాడు నువ్వు నమ్మకమైన వ్యక్తిగా ఉన్నావో లేదో సమస్తము దేవునికి తెలుసు. ఆయన చూస్తున్నాడు, సమస్తము నీ విషయమై గమనిస్తున్నాడు. కాబట్టి ముందుగా దేవునికి భయపడు, ఆయన దృష్టికి నమ్మకంగా జీవించు. తద్వారా దేవుని దీవెనలు నువ్వు ఎన్నో పొందుకుంటావు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. నిజమే దేవా, ఒకప్పుడు మేము అపనమ్మకస్తులంగా, అవిధేయులంగా, మీకు వ్యతిరేకంగా జీవిస్తూ వచ్చాము. మీ మాట వినకుండా, మీ ఆజ్ఞలకు లోబడకుండా, మా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ మీకు దుఃఖాన్ని కలిగిస్తూ వచ్చాము దేవా. కాబట్టే మా జీవితంలో దీవెనలు లేవు, ఆశీర్వాదాలు లేవు. దయతో మమ్మను క్షమించండి తండ్రి. అయ్యా, ఈ సమయాన మా బుద్ధిహీనత, మా పొరపాటును బట్టి మీ పాదాల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. ఈ దినము నుండి మీ దృష్టికి మేము నమ్మకస్తులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి. ప్రార్థించడంలో, వాక్యాన్ని ధ్యానించడంలో, సువార్తను ప్రకటించడంలో, ఇలా ప్రతి పనిలో కూడా నమ్మకస్తులంగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, దయగలిగిన దేవుడవయ్యా, కృప కలిగిన దేవుడవు తండ్రి, మీ ప్రేమను బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, బిడ్డల కుటుంబాలను బలపరచండి. మీరే వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ శుభదినమున నీ బిడ్డలైన వారందరినీ మీరే దీవించండి దేవా. వారి కుటుంబాలను ఆశీర్వదించండి. వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి బిడ్డలందరినీ భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ప్రియులు నానా రకాల పనుల నిమిత్తం ప్రయత్నాల కొరకు వెళ్తుండగా మీరే వారికి తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. వారి వారి పనులలో ప్రియులకు కావలసిన జ్ఞానాన్ని, తెలివిని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలు ఎంతో ప్రయాసపడుతుండగా, కష్టపడుతుండగా వారికి రావాల్సిన ప్రతిఫలాన్ని అనుగ్రహించండి దేవా. నీ బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. వారి ధననిధులను నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగ ప్రయత్నం కొరకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి. బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులకు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయండి. బిడ్డల ఎడల అధికారులకు దయ పుట్టించండి దేవా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. బిడ్డల్ని మంచి జ్ఞానం చేత నింపండి తండ్రి. ఈనాడు గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు అప్లై చేసుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంట్రన్స్ పరీక్షలు రాస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఈనాడు రకరకాల క్లాసులు పాస్ అయిన బిడ్డల్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఎందరైతే ప్రియులు పాస్ అవ్వక ఫెయిల్ అయ్యి బాధపడుచున్నారో అలాంటి బిడ్డల బాధను మీరు దూరపరచండి. తక్కువ మార్కులు వచ్చిన వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ బలపరచండి దేవా. అయ్యా, పై క్లాసులోకి ప్రమోట్ అవుతుండగా మీరే వారికి తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. చిన్న బిడ్డల్ని రక్షించండి. చిన్న బిడ్డలకు తోడుగా ఉండండి. దుష్టు నుంచి, అపవాది నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. చిన్న బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. చిన్ననాడే మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. యవనస్తుల్ని జ్ఞాపకం చేసుకోండి. యవన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, పెద్దలైన వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. సహోదరి సహోదరుల చుట్టూ మీ దూతలుంచండి. ఉద్యోగాలకు వెళ్తుండగా తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ప్రియులు ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. బిడ్డల పట్ల మీరే ఉన్నతమైన కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు కలిగి ఉండాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, ప్రియులకు మీ సొంత సమయంలో చక్కటి శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి తల్లిదండ్రులు మీరు ఓదార్చండి దేవా. అయ్యా, వివాహాల విషయమై బిడ్డలు ఎంతో ఆందోళన చెందుతుండగా అలాంటి వారిని మీరు కనికరించండి. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా విడిపోయిన భార్యాభర్తల్ని కలపండి దేవా. విడిపోయిన బంధువులను కలపండి దేవా. విడిపోయిన రక్త సంబంధికులను కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఎంతో మంది ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి బాధపడుచున్నారు దేవా. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్నారు దేవా. అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచండి దేవా, ఆశీర్వదించండి. అయ్యా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది అనాథలుగా ఉంటున్నారు దేవా. ఎవరు దిక్కులేక బాధపడుచున్నారు దేవా. అలాంటి బిడ్డల్ని మీరు ఆదుకోండి. మీ రెక్కల చాటును భద్రపరచండి. ఈనాడు సొంత వారిని కోల్పోయి బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆదరించండి, ఓదార్పును దయచేయండి ప్రవ్వా. కృంగుదల, నిరుత్సాహాలు, వేదనల మధ్య జీవిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు లేవనెత్తండి దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయం చెయ్యండి ప్రవ్వా. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధ, సమస్య, కష్టం, దిగులు ఎలాంటిదైనప్పటికీ మీరే వారికి సంపూర్ణమైన సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అంతా ప్రియులకు చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ఈనాడు ప్రవ్వా ప్రియులు ఉద్యోగాలు చేసుకుంటుండగా, వ్యాపారాలు చేసుకుంటుండగా మీరే వారిని నూరంతలుగా దీవించండి దేవా. వారి చేతి కష్టాన్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తూ నీ బిడ్డలైన వారందరినీ సజీవులనుగా కాచి కాపాడమని, ఈ దినమంతా మీరే వారికి తోడయుండి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, బిడ్డల పట్ల ఉన్నతమైన కార్యాలను జరిగించమని, రకరకాల ప్రాంతాలకు వెళ్తుండగా తోడుగా ఉండి చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని, కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియలు లయపరచుమని, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.